నమస్కారం ప్రజలారా, ఈయన ఎవరో కూడా మనందరికీ తెలిసిన విషయమే. చంద్రగిరి మాజీ శాసనసభ్యులు, ఈయన పేరు వచ్చేసి ఏం పేర్రా మర్చిపో, మన పార్టీ వాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క దందాలు కథలు ఏంటంటే రకరకాలుగా చెప్తారు చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు. అదే కోణంలో చూసుకుంటే దేవుడితో కూడా తిరుమల తిరుపతి దేవస్థానము వెంకటేశ్వర స్వామిని కూడా వ్యాపారంగా, వెంకటేశ్వర స్వామిని కూడా వ్యాపార ఆదాయ మార్గాన్నిగా ఒక లైన్లోకి తీసుకొచ్చినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండదు కానీ రోజా కూడా అదే విధంగా చేసింది, మనందరికీ కూడా తెలుసు. అదే కోణంలో చూసుకుంటే సరే, ఎందుకు వచ్చింది ఇప్పుడు ఈ మాట, ఎందుకు వచ్చిందంటే నేను చెప్పింది కాదు, సాక్షాత్తు ఆయన లెటర్ ప్యాడే ఉండదు. ఇదో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవడైతే వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతాడో దర్శనానికి పోయేటువంటి వాళ్లకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లెటర్ ఇచ్చినాడంటే ఒక్కొక్క లెటర్ 1,75,000 రూపాయలకు అమ్ముకున్నటువంటి మనిషి ఎవడున్నా ఉన్నాడా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే ఉన్నాడు. చూడండి, నేను చెప్పేది కాదు, ఇదో చూడండి, ఇది చెవిరెడ్డి యొక్క లెటర్ ప్యాడు. చెవిరెడ్డి ఇదో doctor Chevireddy Bhaskar Reddy, MA BL PhD, Chandragiri Tirupati rural, government of India, Tirupati urban development authority, Tirumala Tirupati Devasthanam TTD. ఓకేనా? చూడండి అయ్యా, ఎంతమంది ఈ చున్నైనా ఇదేందిరా స్వామీజీ, ఒక లెటర్ మీద 50 మందికి దర్శనాలు అట్ ఏ టైం, ఒకే రోజు ఒకే లెటర్ మీద 50 మందికి దర్శనాలు చేయించినటువంటి ఘనదేవుడు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చూడండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంతకం ఉండదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్టాంపు. ఇది కథ ఏంది, ఈ మెహర్బానీ ఏంది, ఎవడమో మొగుడు సొమ్మని దేవుణ్ణి కూడా మీరు వ్యాపార వనంగా మార్చుకున్నారు కాబట్టే ఈరోజు అబ్బా కొడుకులు ఇద్దరు చిత్తు చిత్తుగా ఓడిపోయినారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. అంటే మన ycp ప్రభుత్వానికి మీరు ఏ విధమైనటువంటి ఇది చేస్తున్నారు, ఏంది కథ, అసలు దేనికి సంబంధము? మీరు చంద్రగిరి నియోజకవర్గంలో చేయని అవినీతి ఏందో ఒకటి చెప్పండి. భూ కబ్జాలు చేసిరి, గంజాయి, డ్రగ్స్, ఏ విధంగా మాదక ద్రవ్యాలు వ్యాపారం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా పిల్లల్ని చెడగొడతా ఉన్నారు, అదో ఆ మంగళంలో ఏ విధంగా డ్రగ్స్కు గంజాయికి బానిసలు అయిపోయి ఉన్నారయ్యా. మీరు దేనికి అరకట్టలేకపోయినారు, ఎంతమంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో? ఎక్కడైనా సరే చర్యలు తీసుకున్నారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టన పడతారు, అదో పులివర్తి నానిని కూడా కొట్టినారు కదయా, శాసనసభ్యుడి మీద కూడా దాడి చేశారంటే సామాన్యమైనటువంటి పౌరుడు ఇంకా ఏ విధంగా వాడు భయభ్రాంతులకు గురైన అంటాడో ఈ 5 సంవత్సరాలు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు 50 మంది చూడండి, నేను చెప్పేది కాదయ్యా, ఇదో ప్రసాద్ గాడు అంట 6 మెంబర్స్, ఢిల్లీ బాబు 4 మెంబర్స్, ఇదో ఏడా 2 మెంబర్స్, 6 4 6 4 3 3 5 5 5 4. చూడు ఏంటా ఇదో ఆడ 6 + 4 + 4 ఏంది ఇది, ఏమిటిదిరా ఇది? ఏ చిన్నప్పుడు కనా 3 + 2 5, 5 + 4 9 ఇట్లా లెక్కలేసుకుంటారు కదా, అట్లా లెక్కలేసిట్టు 50 మందిని ఒక్కసారి పంపించినాడు అంటే ఏమిటిది కథ? ఇది ఈ మధ్యనే వెలుగులోకి వచ్చినట్టున్నది. ఏది ఏమైనప్పటికీ కూడా మహానుభావుడు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాడు ఎవడు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు చెవిరెడ్డి. నువ్వు నిద్రలేసి బొట్టు పెట్టుకొని నేనేదో పెద్ద భక్తుడిని పెద్ద బఫూన్ని అనుకుంటే కుదరదయ్యాడా? ఈరోజు ఏమైంది, నీ బతుకు ఏమైంది అంట. యాండావు, యాడుండావు నువ్వు? నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కూడా నువ్వు చేసినటువంటి అరాచకాలన్నీ అన్నీ గమనించి ఈరోజు ఆడ పులివర్తి నానికి పట్టం కట్టారు నియోజకవర్గ ప్రజలు. ఇకనైనా సరే మనిషిగా మారే దేవుడితో కాదు పెట్టుకునేది. చూడండి ఆయన, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆయనతో ఎవరైనా సరే లెటర్ మీద పోతే శాసనసభ్యుడితో పాటు నలుగురు లేదంటే 5 మంది పోతారు. ఇదేందిరా స్వామి, ఒక లెటర్ మీద 50 మంది పోతున్నారంటే ఒకటే రోజు 1,75,000 రూపాయలు ఒక లెటర్ మీద సంపాదించినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే, ఇటువంటి లెటర్లు 5 సంవత్సరాల్లో ఎన్ని పోయి ఉంటాయి, ఎన్ని కోట్ల రూపాయలు డబ్బు సంపాదించుంటాడు? ఒకరోజు 4 లెటర్లు పోయినా అక్కడ ఎంత లెక్క ఏందనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకొని రాబోయే రోజుల్లో 2039లో తప్పకుండా మేమే అధికారంలోకి వచ్చాము, మళ్ళా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇదే విధంగా వ్యాపారాలు చేసుకుంటాడని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.